భద్రావతి రామరాజు వాళ్ళ ఇంటి వైపు చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే విశ్వ వచ్చి ఏంటి ఇలా నవ్వుతుంది అత్త అని, ఏంటత్తా అమూల్యకి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, నువ్వెందుకు ఇలా నవ్వుతున్నావు అని అడుగుతూ ఉంటే, అవ్వాలిరా అవ్వాలి, ఎంగేజ్మెంట్ అవ్వాలి, పెళ్ళి పీటల వరకు వెళ్ళి ఐదు నిమిషాల్లో తాళి కడతాడు, పెళ్ళి అయిపోతుంది అనగా అప్పుడు కదా నువ్వు తనని ఎత్తుకొస్తే ఆ రామరాజు మొహం ఎలా ఉంటుందో తన బాధ అతని కళ్ళల్లో నేను చూడాలిరా అని భద్రావతి చెప్పుతూ నవ్వుతూ ఉంటుంది. ఇంకా ఐదు నిమిషాల్లో పెళ్ళనగా ఆ పెళ్ళి ఆగిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో రామరాజుకి అర్థం కావాలి అని చెప్తూ ఉంటుంది. మరోవైపు ధీరజ్కి ఎవరో ఫోన్ చేసి మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తూ ఉంటారు. అవునా అని ధీరజ్ మాట్లాడుతూ ఉంటే, కానీ అది రావాలి అంటే ఇరవై ఐదు లక్షలు మీరు ఇక్కడ పేమెంట్ చేయాలి అని చెప్తాడు. సరే అని అతను ఫోన్ కట్ చే ధీరజ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అలా ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు నేను ఎలా రెడీ చేయాలి అని ధీరజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు రామరాజు వచ్చి ధీరజ్ని పిలవడంతో ధీరజ్ లోపలికి వెళ్తాడు. ఏంటి నాన్న పిలిచారు అని ధీరజ్ అడుగుతూ ఉంటే, ఇవి ఇరవై ఐదు లక్షలు డబ్బులు బ్యాంక్లో డిపాజిట్ చేయాలిరా, పెళ్లి కూతురు పెళ్లి కూతురికి మన అమూల్యకి నగలు వేయడానికి పెళ్లి కొడుకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు అని అంటూ ఉంటే, అదేంటి నాన్న మనమే కదా అమూల్యకి అన్నీ చేయించాల్సింది అని అంటూ ఉంటే, వాళ్ళ కోడలు ఎందులోనూ తక్కువ కాకూడదు అని వాళ్ళకి కావాల్సినవన్నీ అన్నీ కూడా అమూల్యకి కావాల్సినవన్నీ వాళ్ళే చేపిస్తున్నారు అని, ఈ డబ్బుల్ని నువ్వే తీసుకొని వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేయరా అని చెప్తాడు. ఇంకా అలాగే నాన్న అని ధీరజ్ చెప్తాడు. ఇంకా రామరాజు అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, అసలు మా నాన్న ఎప్పుడు కూడా ఇంత ప్రేమగా నాతో మాట్లాడలేదు, ఇంత సంతోషంగా ఉన్నాడు, అమూల్య పెళ్లి జరుగుతుంది అని ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు.